BREAKING NEWS చూస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలుకు సమీపంలోని ఇరుసుముండ గ్రామంలో లీకైన ONGC గ్యాస్ భయాందోళనలో గ్రామ ప్రజలు. ఇదే విషయంపై సామాజికవేత్త బోనం రాజుతో AP bureau chief Srinivas phone లైన్లో సిద్ధంగా ఉన్నారు.
సార్ నమస్తే సార్, రాజు గారు.
నమస్కారం నమస్కారం సార్.
సార్ ఏంది ఇప్పుడు ఆ రాజోలు మండలంలో ఏదో గ్రామంలో గ్యాస్ లీక్ అవుతున్నట్టుగా చూస్తా ఉన్నాం.
అదే రాజోలు నియోజకవర్గం
ఆహా కాదు కాదు సార్, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? అదుపులోకి వచ్చిందా? ఎలా ఉంది?
ఏమీ అదుపులో లేదండి, అంతా హడావుడిగానే ఉంది, ప్రమాదమైన స్థితిలోనే ఉంది.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఇంకా అవకాశం లేదు.
ఉమ్,
ONGC అధికారులు, జిల్లా అధికారులు అందరూ కూడా సమన్వయం చేసి దాని గురించి చర్చ జరుగుతుంది.
ఉమ్,
దాన్ని ఫైర్ ఫైటర్ సంబంధించిన వాహనాలు వస్తున్నాయి రాజమండ్రి నుంచి తదితర చోట్ల నుంచి అని చెప్పి చెప్తున్నారు. అవి వచ్చిన తర్వాత ఆల్రెడీ చాలా మటుకు ONGC vehicles ఇవన్నీ వచ్చినాయి, కానీ ఏ ఫైర్ వాహనాలు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
కానీ మేజర్గా అక్కడ ఉన్న వాతావరణాన్ని క్లియర్ చేసే వరకు కూడా చుట్టూరు 100-150 మీటర్ల సరౌండింగ్స్లో ఆల్రెడీ వాళ్ళ బంకర్స్ ఇట్లాంటి మన ఇవన్నీ కూడా అక్కడ ఉండటంతో అవన్నీ డెబ్రిస్ క్లియర్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. అంచేత ఇది అంత తొందరగా అయిపోతుందని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. గత అనుభవాల ప్రకారం అయితే 2 నెలల పాటు పట్టింది. కానీ ఈ ఆధునిక టెక్నాలజీలో తక్కువ రోజుల్లో అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఆ,
ముఖ్యంగా ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి ఈ ప్రాంతం వెళ్ళిపోయింది.
ఉమ్,
చుట్టూరు కిలోమీటర్ రేడియేషన్ ఉన్న ఇళ్లలో ఉన్న ప్రజలందరినీ ఖాళీ చేయించారు.
ఉమ్.
అధికారులందరూ కూడా, జిల్లా అధికారులందరూ కూడా కేవలం 200 మీటర్ల దగ్గరలో ఉన్నటువంటి సచివాలయ భవనంలో కూర్చుని పరిస్థితులు అనుక్షణం సమీక్షిస్తున్నారు.
ఇప్పుడు అది గ్రామంలోనా రాజుగారు?
ఏదేమైనా ఈ ప్రాంత ప్రజలు గ్రామంలోనే,
ఇప్పుడు గ్రామం అదే గ్రామం పక్కన లేకపోతే గ్రామంలోనా లేకపోతే గ్రామానికి ఎంత దూరంలో జరిగింది?
పల్లెటూరే అండి, పల్లెటూరే, గ్రామానికి 100 మీటర్ల దూరంలోనే, అక్కడ లాస్ట్ ఇల్లు 100 మీటర్ల దగ్గరలో ఇళ్ళు ఉన్నాయి కూడా.
ఆ, ఆ, ఆ.
అది ఎందుకంటే ఈ చుట్టూరు చేలు, కొబ్బరి తోటలు ఇవన్నీ ఉన్న ఏరియానే. అయితే ఏంటంటే సిటీలాగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇళ్ళు ఉండకపోవడం కొంత సేఫ్ జోన్లో ఉన్నాం.
ఉమ్, ఉమ్,
కానీ గ్యాస్ మధ్యాహ్నం నుంచి కూడా లీక్ అయ్యి చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి ఈ ప్రాంతం వెళ్ళిపోయిందని భయపడ్డారు.
ఉమ్,
అనూహ్యంగా అది ఫైర్ అవడంతో ఒకసారిగా ఈ గ్రామాల్లో ఉన్నట్టు ఆక్సిజన్ అదే ఏమంటారు దాని గ్యాస్ని వెనక్కి లాక్కోవడంతో ఫైర్ అయిపోయి ప్రస్తుతం వాతావరణం స్టేబుల్గానే ఉంది.
ఉమ్,
కానీ ఇప్పటి వరకు కూడా ఏ విధమైన రక్షణ చర్యలు తీసుకోవడానికి అక్కడ దాన్ని ఆర్పాకి తీసుకోవడం చర్యలు ఇంకా మొదలు కాలేదు.
ఆ.
కానీ అధికారులు మాత్రం గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఖాళీ చేసి పునరావాస కేంద్రాలు తరలించడం జరిగింది.
ఇప్పుడు ప్రాణ నష్టం కానీ ఏమన్నా జరిగిందా అక్కడ లోకల్ గా ప్రాణ నష్టం?
అలాగే గ్రామస్తులు కూడా ఏమీ లేదు, ప్రాణ నష్టం ఏమీ జరగలేదని మాకు తెలుస్తుంది. మరి ఎందుకంటే పూర్తి స్థాయి వివరాలు తెలియడానికి వాళ్ళు ఆ ప్రాంతానికి ఎవరు దగ్గరలో ఉండరు కదండి ఎవరును.
అంచేత
అదేలే.
వాళ్ళే చెప్పాలి ఈ రోజు రేపుల్లో ఎవరైనా మిస్ అయ్యారా అనేది. ఎందుకంటే ఆ ప్రాణభయంతో పరుగులు తీసిన వీడియో కూడా మీకు చూసే ఉండొచ్చు, అది కూడా నేను మీకు పంపిస్తాను.
అవును. అవును.
ఎందుకంటే ఆ ప్రమాదం జరిగిన సమయంలోనూ.
ఆ! హ్మ్.
అంచేత మంచి అధికారులు అయితే మాత్రం తక్షణం స్పందిస్తున్నారు జిల్లా అధికారులు.
హ్మ్.
కానీ ఓఎన్జీసీ యాక్టివిటీస్ ఏం జరుగుతుందనేది ఈ ప్రాంత ప్రజలకు ఏమీ తెలియదు. ఈ ప్రాంతం ఆల్రెడీ గతం నుంచి మేము గొడవ పెడతా ఉన్నాం.
హ్మ్.
సామాజిక కార్యకర్తగా నేను ఈ ప్రాంతం ఓఎన్జీసీ వాళ్ళ భూగర్భ జలాలు అడుగంటిని లేకపోతే భూమి కుంగుబాటు గురైందని సంగతి కూడా చెప్పడం జరిగింది.
ఆ!
గత నెలలో నవంబర్ నెలలో పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంత సమస్యల మీద నేను ఆల్రెడీ మొరపెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన మీ క్లిప్పింగ్స్ కూడా మీకు పంపిస్తాం.
హ్మ్.
నిజంటే ఈ ప్రాంతం మీద చిన్న చూపు చూస్తుంది ఓఎన్జీసీ ఎప్పుడు కూడాను. ఇప్పటికే మేము వందలాది పైపులు మా భూమి కింద భూమిలో ఉన్నాయి.
హ్మ్.
అంటే మా ఒక రకం చెప్పాలంటే నాటు సామెతగా కింద కింద కుంపటి పెట్టుకున్నట్టుగానే ప్రజలు ఫీల్ అవుతుంటారు. ఈ ప్రాంతం నిరంతరం కూడా ఈ ప్రాంతం ఎప్పుడు కూడా ఈ ప్రమాదకరమైన పరిస్థితుల్లోనే ఉండే పరిస్థితి ఏర్పడిపోయింది.
హ్మ్.
గత నుంచి కూడా ఈ దీని మీద ఒక రకమైన నిర్లిప్త వాతావరణం ఓఎన్జీసీ ఉన్నతాధికారులు కానీ జిల్లాధికారులు కానీ ఉంది.
హ్మ్.
దీన్ని తొలగించి ఈ ప్రాంత ప్రజల రక్షణ కోసం తగిన చర్యలు తీసుకోవాలని మేము గ్రామస్తులుగాను లేకపోతే పర్యావరణవేత్తగాను సామాజిక కార్యకర్తగాను నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఆ పైప్ లైన్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉండిద్దండి రాజుగారు? అసలు ఆ పైప్ లైన్ కిందగా అట్లా ఎంత దూరం ప్రయాణిస్తుంది? అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఆ పైప్ లైన్?
చాలా చాలా మొత్తం చెప్పాలంటే మన భూమి మీద కరెంటు వైర్ లేక ప్రతి గ్రామం నుంచి కూడా పైప్ లైన్లు వెళ్ళి, ఎందుకంటే రాజోలు నియోజకవర్గమే కాకుండా యావత్ కోనసీమలో కొన్ని వందల బావులు తవ్వారు ఓఎన్జీసీ వాళ్ళు.
హ్మ్.
ఆ బావుల నుంచి కలెక్టింగ్ స్టేషను తాటిపాకలో ఉన్నటువంటి కలెక్టింగ్ స్టేషన్ ఉంది, అది మినీ రిఫైనరీ.
హ్మ్. హ్మ్.
ఈ మినీ రిఫైనరీకి చేరుకునే మార్గాలు ప్రతి గ్రామం నుంచి ప్రతి కనెక్టింగ్ పాయింట్ నుంచి కూడా ఉన్నాయి.
హ్మ్.
అంచేత ఇది ఇక్కడే ఉన్న గతంలో కూడా మీకు ఆ విషయం దృష్టికి తీసుకొస్తున్నాను.
అవును. అవును.
మన
గతంలో కూడా ఇలా జరిగినాయి. గతంలో కూడా జరిగినాయి.
నగరంలో పైప్ లైన్ బ్లాస్ట్ అయ్యి కూడా రమారమి 20-25 మంది చనిపోవడం జరిగింది.
హ్మ్.
ఆ సంగతి కూడా గుర్తు చేస్తున్నాను. 30 సంవత్సరాల కిందట దేవర్లంక బ్లోఅవుట్ అని అమలాపురానికి 15 కిలోమీటర్ల దూరంలో దేవర్లంక అనే గ్రామంలో కూడా బ్లోఅవుట్ జరిగి 2 నెలలు పట్టింది. తర్వాత ఓఎన్జీసీ పైప్ లైన్ పగిలిందేమో నగరం గ్రామంలో, అది మా గ్రామానికి 17 కిలోమీటర్ల దూరం, ఈ ప్రమాదం జరిగిన ప్రాంతానికి 15 కిలోమీటర్ల దూరంలో అది కలెక్టింగ్ స్టేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రతి రాజోలు నియోజకవర్గం కాదు, యావత్ కోనసీమ నుంచి కూడా ఈ కలెక్టింగ్ పాయింట్స్ కూడా ప్రతి అక్కడికి నెక్స్ట్ మళ్ళీ కైన్ ఎనర్జీ అని ఎస్సీ యానంలో ఉన్నటువంటి స్టేషన్ కూడా కనెక్ట్ అయ్యి ఉన్నాయి.
హ్మ్.
ప్రతి విలేజ్ కూడా connecting to the pipe line.
ఆ!
అంచేత ఈ విషయం మీరు ఎందుకంటే ఒక జిల్లా రిపోర్టర్లు గారు దీన్ని ఫోకస్ చేసి, అంటే ఈ ప్రమాద సమయంలో ఓఎన్జీసీ అధికారులు నిందించడం కోసం మేము ఈ మాటలు చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ప్రాంత ప్రజల యొక్క నిర్లిప్తతని లేదా ఆతిథ్యాన్ని వారు తేలిగ్గా తీసుకుని
మరి అప్పుడు అది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉండిద్ది మీరు చెప్పేది ఇప్పుడు ఈ గ్యాస్ ఇదంతా కూడా.
ఉంది. కానీ ప్రాంత ప్రజల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం ఎప్పుడు కూడా ఓఎన్జీసీ అనేది ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్షను ఎప్పుడు అర్థం చేసుకునే పరిస్థితి లేకపోవడం జరుగుతుంది.
కానీ మరి అప్పుడు హ్మ్.
ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు అంటే ఆతిథ్యాన్ని పెట్టిన పేరు ఎవరిని కూడా కించపరిచే మనస్తత్వం కాదు.
హ్మ్.
కానీ ఈ ప్రాంత ప్రజల మీద దేశంలో అన్ని చోట్ల అస్సాంలో కానీ ఇతర ప్రాంతాల్లో ఓఎన్జీసీ యాక్టివిటీస్, వాళ్ళ రాయల్టీస్, వాళ్ళ యొక్క ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం వాళ్ళు చేసే కృషిలో 1% కూడా ఈ ప్రాంతంలో జరగలేదు ఒక అపోహ ఉంది ఉద్యోగంలో కానీ, లేదా వీళ్ళని ప్రత్యామ్నాయంగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కానీ ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ వాళ్ళ యొక్క స్థానం 1% కూడా లేదని నేను చెప్తున్నాను. గతంలో ఈ ప్రాంతంలో కూడా
ఎందుకు మరి అలా మీ ప్రజాప్రతినిధులు ఏం పట్టించుకోవట్లేదా ఏంటి? అర్థం కాలా?
ప్రజాప్రతినిధులు చెప్పాలంటే ఆ విషయంలో మిగతా ప్రాంతాలు ఏం జరుగుతుందని అవగాహన లేకపోవడం, అంటే నేను విమర్శ కోసం చెప్పట్లేదు, పూర్తిగా ఏదో ఒక 5 కోట్లు 10 కోట్లు మన ప్రాంతానికి ఇచ్చేస్తే పెద్ద గొప్ప అనే భావంతో ఉన్నారు.
అదేలే.
ఈ ప్రాంతంలో ఓఎన్జీసీ యాక్టివిటీస్ వల్ల పాడైన రోడ్లు, బ్రిడ్జీలు చూస్తే మీరు ఒకసారి విజిట్ చేస్తే మీలాంటి వ్యక్తులకి నేను పూర్తిగా చూపిస్తాను.
ఓకే.
ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం వాళ్ళు చేసేది శూన్యం అనే చెప్పొచ్చు మిగతా ప్రాంతంతో పోలిస్తే.
హ్మ్. హ్మ్.
అంచేత ఇది జిల్లాధికారులు పూర్తి స్థాయిలో భవిష్యత్తులో వీళ్ళ నిర్ణయాలు తీసుకుని ఈ ప్రాంతం అభివృద్ధిలో ఈ ప్రాంత ప్రజల యొక్క అధికారులు లేకపోతే ఓఎన్జీసీ అధికారులు కాకుండా ప్రాంత ప్రజల యొక్క భాగస్వామ్యంతో అధికారులు, ప్రజాప్రతినిధులు, ఓఎన్జీసీ అధికారులు వీళ్ళందరూ సమన్వయంతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తాం, డిమాండ్ చేస్తున్నాం.
మరి రేపటికన్నా గాని అదుపులోకి వచ్చే పరిస్థితులు అక్కడ ఏమైనా కనపడుతున్నాయా రాజుగారు?
రేపటికి కాదన్న 1 వీక్లో అదుపులోకి వస్తే ఈ అలా అదుపులోకి వచ్చినట్టే లెక్క.
ఆ!
ఎందుకంటే ఆ చుట్టూరు 100 మీటర్ల ప్రాంత పరిధి అంతా కూడా డెబ్రిస్తో నిండిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే బంకర్స్ వాళ్ళ యొక్క నివాసం కోసం, లేకపోతే ఎక్విప్మెంట్, ఇవి ఎలాంటి కోట్లాది రూపాయల ఎక్విప్మెంట్ చుట్టూరు ఉంటుంది.
హ్మ్.
అదంతా
ఎమ్మెల్యే గారు
ఫైర్లో అక్కడే ఉన్నారండి, ప్రాంగణంలో ఉన్నారు.
వాళ్ళందరూ వచ్చారు అక్కడికి? ఆ!
ఎందుకంటే అదంతా డెబ్రిస్ క్లియర్ చేయటాక 1 వీక్ పడుతుంది. అసలు వీళ్ళు ఎక్కడ ఉంది అని కనిపెట్టాక 1 వీక్ పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది మనకు కనిపించినట్టు మన ఇంట్లో పైప్ లైన్ వంట గ్యాస్ ప్రాంతం కాదు ఇది.
అవును. అవును.
చుట్టూరు మీరు 100 మీటర్ల పరి రేడియేషన్లో ఉన్నటువంటి బంకర్స్, వీళ్ళ ఎక్విప్మెంటు ఇవన్నీ కూడా ఇవన్నీ కరిగిపోయి డెబ్రిస్ కింద మారిపోద్ది మొత్తం. అది ఒక నిర్జీవమైన పదార్థం కదా. దాన్ని ఇప్పుడు లక్షలాది లీటర్ల వాటర్ తోటి దాన్ని ఫైట్ చేసుకుంటూ ఆ డెబ్రిస్ని క్లియర్ చేయాలి. డెబ్రిస్ని క్లియర్ చేసి అసలు వెల్ ఎక్కడ ఉందో కనిపెట్టిన తర్వాత దాన్ని మూత వేయడం కోసం చేసే ప్రయత్నాలు ప్రారంభం అవడానికి ఇంకా 24 అవర్స్లో కానీ 12 అవర్స్లో కానీ స్టార్ట్ కూడా కాదు. ఎందుకంటే ఆల్రెడీ చీకటి పడిపోయింది. అధికారులు కూడా వాళ్ళ ఎందుకంటే ప్రమాదం లేదనే భావన, అంటే ఈ ఊరు జనము ఇవన్నీ ఉంటుంది కదా, ప్రాణ నష్టం ఇంక జరిగే అవకాశం లేదనే ఒక నిర్లిప్తత అనే కన్నా వాళ్ళు నిశ్చింతగా ఉన్నారు. దీన్ని పూర్తి స్థాయిలో రక్షణ చర్యలు ప్రారంభించడానికి ఇంకా 12 గంటలు పట్టవచ్చు. రేపు ఉదయం వరకు స్టార్ట్ కావు.
హ్మ్.
అంచేత దీని మీద మరింతగా మేము ఈ ప్రాంత ప్రజల తరపున ఈ ఓఎన్జీసీ యాక్టివిటీస్ వల్ల నేను గతంలో కూడా సార్.
సరే రాజుగారు, మళ్ళీ నేను మీతో సార్ చెప్పండి. అదే మళ్ళీ నీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. మళ్ళీ నీతో మాట్లాడే.